ఓం నమః శివాయ. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు ఆ నగరంలోనే చాలా ధనవంతుడు. కానీ ఎప్పుడూ దాన ధర్మాలు, పుణ్యకార్యాలు కానీ పూజల వంటివి ఏమీ చేసేవాడు కాదు. ఆ దంపతులకు సంతానం లేదు. సంతానం గురించే ఎప్పుడూ బాధపడుతూ ఉండేవారు. వాళ్ళింటి ముందు ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పిచ్చుక గూడు కట్టుకొని అక్కడే నివాసం ఉంటూ ఉండేది. ఆ పిచ్చుక రోజు ఉదయాన్నే లేచి ఆ వ్యాపారింటికి ఏదైనా తిండి దొరుకుతుందేమో అని వెళ్ళేది. కానీ అక్కడ దానికి ఒక్క ధాన్యం గింజ కూడా దొరికేది కాదు. అది రోజు ఆ వ్యాపారి పిసినారితనానికి తిట్టుకుంటూ మేత కోసం వేరే చోటుకి వెళ్ళిపోయేది. ఒకరోజు ఆ పిచ్చుక ఉదయాన్నే వ్యాపారి ఇంటి మీద కూర్చొని ఉంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు సంతానం లేదు అని బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ పక్షి రోజు వాళ్ళ సంతానం గురించి బాధపడుతూ వాళ్ళు మాట్లాడుకోవటం వింటూ ఉండేది. దానికి పాపం చాలా బాధ కలుగుతుంది. ఆ పిచ్చుక రోజు ఇంటికి వస్తూ ఉండడం చూసి ఆ వ్యాపారి భార్య ఆ పిచ్చుకకి ధాన్యం వేస్తూ ఉండేది. ఆ పిచ్చుకకు వ్యాపారి భార్యకు మంచి స్నేహం కుదిరింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తోంది, ఈమె చాలా మంచిది, కానీ పాపం ఈమెకి సంతానం లేక ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. ఈమె నాకు ప్రతిరోజు ధాన్యం వేస్తోంది. ఈమెకు నేను రుణపడిపోయాను. ఈమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. వీరికి సంతానం కలిగితే బాగుండు అని అనుకుంటుంది. అయితే కోరిన కోరికలు తీర్చేది ఆ పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన వేడుకుంటే వీరికి సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. ఎలాగైనా ఈమె దుఃఖాన్ని పోగొట్టాలి. ఆ దుఃఖాన్ని పోగొట్టాలంటే శివుణ్ణి వేడుకోవాలి అని మనసులో అనుకోని ఆ శివుడి దగ్గరికి ప్రయాణమవుతుంది. అది అలా ఎగురుకుంటూ వెళ్తూ ఉంటుంది. అసలు మహాశివుడు ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు, ఏ గుడిలో ఉంటాడో తెలియదు. ఇప్పుడు నేను శివుడి కోసం ఎక్కడని వెతకాలి అని ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. శివుడు కైలాసంలో ఉంటాడు అని ఎవరో మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. ఆ కైలాసానికే వెళ్ళి శివయ్యని ప్రార్థిస్తాను అని అది పాపం రాత్రి పగలు అనే తేడా లేకుండా రోజుల తరబడి తన చిన్న చిన్న రెక్కలతో శక్తి అంతా కూడగట్టుకొని తిండి నిద్ర లేకుండా ప్రయాణిస్తూ ఉంటుంది. చివరకు ఎలాగో కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆ పక్షి నేరుగా పార్వతీదేవి పాదాల దగ్గర పడి స్పృహ కోల్పోతుంది.
అప్పుడు పార్వతీదేవి పక్షిని చేతుల్లోకి తీసుకోగానే పక్షికి తెలివి వస్తుంది. అప్పుడు పార్వతీదేవి, ఓ పక్షి, ఎక్కడి నుంచి వచ్చావు? ఇంత దూరం ఎలా వచ్చావు? ఏ పని మీద వచ్చావు అని పార్వతీదేవి పక్షిని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నేను నా కోసం రాలేదు, వేరే వారి కోసం దుఃఖిస్తున్నాను అని ఆ వ్యాపారి దంపతుల సంతానం గురించి చెప్తుంది. మహాదేవునికి చెప్పి వారికి సంతానం కలిగేలా చేయమని ప్రార్థించడానికి వచ్చాను అని చెప్తుంది. అప్పుడు పార్వతీదేవి, చూడు, నువ్వు నీ కోసం కాకుండా వేరే వారి కోసం ఆరాటపడుతున్నావు. నీది చాలా మంచి మనసు. ఇక నువ్వేమీ బాధపడకు. మహాదేవుడు ధ్యానంలో ఉన్నారు. ధ్యానం నుంచి లేవగానే మనం మాట్లాడదాము అని అంటుంది. కొద్దిసేపటికి ధ్యానం నుండి లేచిన శివుని దగ్గరికి పక్షిని తీసుకొని వెళ్ళి జరిగిన విషయమంతా పార్వతీదేవి చెప్తుంది. మహాదేవ, ఆ వ్యాపారి దంపతులకు సంతానం కలిగే భాగ్యం ఉందా అని అడుగుతుంది. అప్పుడు శివుడు, లేదు దేవి, వారికి సంతానయోగ్యం లేదు అని చెబుతాడు. పార్వతీదేవి, అయితే ఏమి స్వామి, మీ వల్ల కానిది ఏముంది? వారికి సంతానం కలిగేలా మీరు అనుగ్రహించవచ్చు కదా. వ్యాపారి దంపతుల కోసం కాకపోయినా ఈ చిన్న పక్షి కోసమైనా వారికి సంతానం ప్రసాదించండి అని వేడుకుంటుంది. శివుడు ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవటం వల్ల అప్పుడు పరమేశ్వరుడు, సరే దేవి, నీవు నేనెంత చెప్పినా నా మాట వినటం లేదు కదా, నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానం ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు ఉంది. వారికి పుత్రుడు కలిగిన తర్వాత వారు దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలి, పూజలు వ్రతాలు చేయాలి, శాస్త్రాలు అభ్యసించాలి, ధర్మబద్ధంగా జీవించాలి, లేని వారికి సహాయం చేయాలి, ఇంటి ముందుకు వచ్చిన వారిని ఉత్త చేతులతో పంపించకూడదు. ఇప్పుడు వారు పరమ నాస్తికులుగా ఉన్నారు. సంతానం కలిగిన తర్వాత ఆస్తికులుగా మారాలి. ఒకవేళ వారు ఇవన్నీ చేయకపోతే పుట్టిన సంతానం చిన్న వయసులోనే అల్పాయుషుతో మరణిస్తాడు అని చెప్తాడు. దానికి ఆ పక్షి, మహాదేవ, వారికి సంతానం ఇస్తాను అన్నారు, అదే చాలు, వారు తప్పకుండా మీరు చెప్పినట్లే చేస్తారు అని అంటుంది. దానికి శివుడు, తదాస్తు, వారికి ఇక సంతానం కలుగుతుంది, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. ఆ పక్షి శివపార్వతులకు నమస్కరించి తన గూటికి చేరుకుంటుంది. తర్వాత ఒక సంవత్సరం లోపు వారికి ఒక కొడుకు జన్మిస్తాడు. ఆ వ్యాపారి దంపతులు చాలా సంతోషిస్తారు. వారికన్నా కూడా పక్షి ఎక్కువ సంతోషిస్తుంది.
ఇక వ్యాపారి మారిపోతాడు, పుత్రుడు జన్మించిన ఆనందంలో దాన ధర్మాలు విరివిగా చేస్తాడు అని ఆ పక్షి అనుకుంటుంది. కానీ ఆ వ్యాపారి మునుపు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. ఎలాంటి మార్పు రాలేదు. అలా నాలుగు శివరాత్రులు గడిచిపోయాయి. ఐదవ శివరాత్రి వచ్చింది. వ్యాపారి కొడుకుకి ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. వీళ్ళు ఇలానే ఉంటే ఆ బాబు అల్పాయుషుతో మరణిస్తాడు. కానీ నేను వీళ్ళకి ఎలా చెప్పగలను? నా భాష వాళ్ళకి అర్థం కాదు కదా. నేను పడిన కష్టమంతా వృధా అయిపోతుంది అని పాపం ఆ పక్షి చాలా దిగులు పడుతుంది. కానీ దానికి ఏం చెయ్యాలో దిక్కుతోచక తన బాధను మహాశివుడికే చెప్పాలి అని అనుకుంటుంది. ఆ పిల్లవాడి ప్రాణాలు ఎలాగైనా సరే కాపాడాలి అని అనుకుంటుంది. అది మళ్ళీ కైలాసానికి ప్రయాణ ప్రయాణమయ్యి నాలుగు రోజులకి కైలాసాన్ని చేరుకుంటుంది. పక్షిని చూసిన పార్వతీదేవి, ఓ పక్షి, మళ్ళీ వచ్చావేంటి? నీ దుఃఖం ఇంకా తీరలేదా? నీవు కోరినట్లే వ్యాపారి దంపతులకి పుత్రుడిని ప్రసాదించారు కదా, మళ్ళీ ఏమైంది అని ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకు సంతానమైతే లభించింది, కానీ వారిని ధర్మ మార్గంలోకి నేను తీసుకొని రాలేకపోయాను. అది నా వల్ల కాలేదు. వాళ్ళు ఎప్పటిలాగానే ఉన్నారు, ఏమీ మారలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ళ పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవా, అలా జరగకూడదు, ఆ బాలుడు దీర్ఘాయుషుతో జీవించాలి అంటూ తన తలను అక్కడే ఉన్న రాయికి కొట్టుకోవడం ప్రారంభించింది. అది చూసిన పార్వతీదేవి పక్షిని ఆపి శివునితో ఇలా అంటుంది, దేవా, ఆ పక్షి బాధ మీకు కనిపించటం లేదా? అది తన కోసం కాదు కదా, వేరే వారి కోసం బాధపడుతుంది. ఒక్కసారి కనికరించండి అని వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు పక్షితో, సరే అయితే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పాలంటే నా భాష వారికి అర్థం కావటం లేదు. అందుకని మీరే వచ్చి వారికి అర్థమయ్యేలాగా చెప్పి వారు ధర్మ మార్గంలో నడిచేలాగా చేయండి అని అంటుంది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు సరే అంటారు. ఇక ఆ పక్షి సంతోషంతో మళ్ళీ తన గూటికి తిరిగి చేరుకుంటుంది. ఒక రోజున శివపార్వతులు భిక్షువుల రూపం ధరించి వ్యాపారి ఇంటి ముందుకు వచ్చి, మాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం పెట్టండి అని అంటారు. అప్పుడు వ్యాపారి భార్య వారిద్దరినీ లోపలికి తీసుకొని వెళ్ళి వారికి మంచి రుచిగల భోజనం పెడుతుంది. ఇక వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు తృప్తిని కలిగించామా? మేము ఏమైనా తప్పులు చేశామా?
అలా ఏమైనా చేసి ఉంటే మమ్మల్ని మన్నించండి అని ప్రార్థిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. మీరు ఇదివరకు చాలా తప్పులు చేశారు, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రుడికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. ఆ వ్యాపారి దంపతులు సాధువు వేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడి, అలా జరగకూడదు, మాకు లేక లేక కలిగిన సంతానం, వాడికి ఏమైనా జరిగితే మేము బతకలేము, మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అంటూ వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒక్కటే మార్గం ఉంది. ఈ రోజు నుంచి మీ ద్వారం ముందుకు ఎవరి వచ్చినా సరే వారికి సహాయం చేయకుండా పంపకూడదు. దాన ధర్మాలు చేయండి, పేదవారికి సహాయం చేయండి, పూజలు వ్రతాలు లాంటివి చేయండి, శివరాత్రి నాడు ఉపవాసం ఉండండి, మహాశివుడిని మనస్ఫూర్తిగా నమ్ముకొని జీవించండి అని అంటాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మా, ఇన్ని రోజులు అజ్ఞానంలో బతికాము, ఇక ముందు మీరు చెప్పినట్లుగానే పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తూ బతుకుతాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడంటే అది మీ అదృష్టం కాదు, మీ తలరాతలో అసలు సంతానయోగ్యమే లేదు. ఇదంతా ఒక పక్షి కష్టం వల్ల మీకు పుత్రుడు జన్మించాడు. ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ మీ బాధను చూడలేక నేరుగా కైలాసానికి వచ్చి మమ్మల్ని వేడుకొని మీకు పుత్రుడిని ఇవ్వమని కోరింది. ఒక పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు, ఇప్పుడు ఆ పక్షి ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడికి చేరుకుంది. వారు పక్షికి చాలా చాలా ధన్యవాదాలు చెబుతారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు తమ నిజ రూపం ధరించారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు మా జన్మ ధన్యమైంది అంటూ పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడతారు. అదే రోజు శివరాత్రి కావటంతో ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. అప్పటి నుండి ఆ దంపతులు ఆనందంగా దాన ధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని చాలా సుఖంగా సంతోషంగా గడుపుతారు. ఓం నమః శివాయ.